Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. గత టూ డేస్ నుంచి బంగారం మరియు వెండి ధరల అప్డేట్స్ ఇవ్వడం చాలా కష్టంగా ఉండి ఇవ్వలేకపోయాను. Sorry for that. ఈ రోజు రెండు రోజుల్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇది పసిబిడ్డలకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు సాయంత్రానికి ఏదా ఏ విధంగా కొనసాగుతున్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్. బంగారం మరియు వెండి ధరలు ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళతో ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైతే గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ కావాలో వాళ్ళకి ఈ ఛానల్ని సజెస్ట్ చేయండి. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసేద్దాం. ఈ రోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఏడు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఎనిమిది వందల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పన్నెండు పన్నెండు వేల నూట యాభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఆరు వందల పది రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై నాలుగు వేల నూట పది రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు ఒక కేజీ వెండి ధర వచ్చేసి ఒకేసారి మూడు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర లక్ష నలభై ఐదు వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.